కృపాలక్ష్మి అక్కతో మాట్లాడి చాలా రోజులైంది. ఏదో సరదాగా ఉంటుంది ఆవిడతో మాట్లాడితే. ఒకసారి టాకింగ్ చేద్దాం. హలో, కృపాలక్ష్మి అక్క. అదే మరి నేనేమో నిన్ను అక్క అంటాను, నువ్వు నన్ను ఏమనాలి? తమ్ముడు అనాలి. నువ్వేమంటావు? అన్నయ్య అంటావు. అది నేను అప్పుడే మనకు నా 3 సంవత్సరాల నుంచి ఆలోచిస్తున్నాను. వరుస ఏమని కలపాలో నాకు అర్థం అవట్లేదు. ఒక వరుసలో చూస్తే అక్కలాగా ఉంటావు, ఒక వరుసలో చూస్తే పిన్నిలాగా ఉంటావు, ఒక వరుసలో చూస్తే మరి మరదల్లాగా ఉంటావు, ఒక వరుసలో చూస్తే పెద్దమ్మలాగా ఉంటావు. రకరకాలుగా ఉంది మన వరుస. ఏ వరుసలో నిన్ను ఏమని పిలాలో నాకు అర్థం కావట్లేక అక్క అని పిలుస్తున్నాను, నువ్వేమో నన్ను అన్నయ్య అని పిలుస్తున్నావు, అలా కంటిన్యూ అయిపోతుంది. కానీ ఒకసారి నువ్వు చెప్పావు ఏంటది, నువ్వు నాకు ఏమవుతావంటే మా తోడల్లుడు తమ్ముడు కొడుక్కి పెద్దమ్మ, వేలు విడిచిన చిన్నాన్న, బావగారు దూరపు చుట్టానికి అక్క కొడుకు బావమరిది వరుసలో నువ్వు నాకు ఆ బావమరిది కూతురు అవుతావా? అయ్య బాబాయ్ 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 అయ్య బాబాయ్, గుర్తు పెట్టుకున్నాను. కానీ నీ ఏ లైన్లో కలిపి ఆలోచిద్దామన్నా సంవత్సరాలు తరపడుతుంది, కానీ నువ్వు నాకేమవుతావో అర్థం అవట్లేదు. సరే, ఇదే విషయం సిద్ధాంత్ గారిని అడిగి ఇలా చెప్పాను. ఆయన దగ్గర ఎంత పొడుగు చెబితే అసలే ఆయనకి పైన లేవు, ఇంకా గోక్కున్నాడు దురద తల బొడుగుండు. ఏం చేస్తాడు ఆయనకి అర్థం కాదు. బాబోయ్ నీకు 1116 ఇస్తాను, ఇక్కడ నుంచి వెళ్ళిపో అన్నాడు. తెలుసున్నవాడు కదా, అర్థం చేసుకోలేక చెప్పలేక. సరే కానీ నువ్వు ఏమైనా ఆలోచించావా? నువ్వు ఆలోచిస్తున్నావా? బుర్రపోటు వస్తుంది కానీ ఏం వరుస అర్థం అవ్వలేదా? సర్లే, ఇప్పుడు అంత పొడుగు మళ్ళీ నేను చెప్పలేను. కానీ ఇది వరకట్లాగే నేను అక్క అని పిలుస్తాను, నువ్వు నన్ను అన్నయ్య అని పిలువు. ఎలా కలిసిపోతుంది, అలా వెళ్ళిపోదాం ఇంక అంతే. మనకి ఈ లైన్లు ఈ వరుసలో తట్టుకోలేను బాబోయ్, నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. ఉంటానక్క, ఉంటాను. అమ్మయ్య, వద్దురా బాబు, ఈ వరుస రేటు కనిపెట్టలేము. ఆ కాముగా అక్క అని పిలుస్తాం, ఆవిడేమో నన్ను అన్నయ్య అని పిలుస్తుంది, అలా కటింగ్ చేద్దాం.